Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో గోరు చిక్కుడుకాయ కర్రీ తయారు చేయ విధానము. చాలామంది గోరుచిక్కుడుకాయని ఇష్టంగా తింటారు. ముఖ్యంగా గోరుచిక్కుడుకాయ ఫ్రైలో చారు వేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. కేవలం రుచికి మాత్రమే పరిమితమైపోలేదు మన గోకరకాయ, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు తనలో ఇముడ్చుకొని ఉంది. సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. మూడు విజిల్స్ వచ్చిందాక కొంచెం సాల్ట్ వేసి హాఫ్ కేజీ తీసుకున్నాము. విజిల్స్ వచ్చేసినాయి. ఉల్లిపాయలు తీసుకున్న నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయ, కరివేపాకు, ఎండు కొబ్బరి. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈజీ అబ్బా, ఏదైనా పోపు పెట్టుకోవటము, ఉల్లిపాయలు వేయించుకోవటము, మనం ఏది కావాలనుకుంటే అవి వేసేయటం, రెడీ అయిపోతుంది. చిన్నుల్లిపాయ, కరివేపాకు, పోపు దినుసులు. ఒక చట్టి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవటం. తర్వాత ఆనియన్స్ ముక్కలు కట్ చేసి వేసుకోవటం. ఈ ఉడికిని చూడండి రెడీ అవుతున్నాయి గోరుచిక్కుడుకాయలు రెడీ. అవి వడగిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ దానిలో దిగుతాయి, బాగుంటుంది, తడి తడిగా లేకుండా ఉంటుంది కర్రీ. పసుపు కొంచెం, ప్రతి కర్రీలో పసుపు ఎంతో మంచిది కదా. కొంచెం వేయించిన శనగపప్పు, కొబ్బరి, జీలకర్ర మిక్సీ వేసుకున్న చిన్నులపాయ వేసి ఆ ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఆనియన్స్ వేగినాక దానిలో వేసి కలపటం ఈజీ. గోరుచిక్కుడుకాయలో ఉండే పోషకాలు, ప్రోటీన్లు అధికం, స్వల్పంగా పిండి పదార్థాలు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. Vitamin A, B, vitamin B one, B two, B three కూడా ఉంటుంది. కాల్షియము, ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజ లవణాలను గోరుచిక్కుడులో కలిగి ఉంటాయి. గోరుచిక్కుడు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: మధుమేహంతో బాధపడే వారికి గోరుచిక్కుడుకాయ వంటలు ఉపయోగకరంగా ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిని ఇది నియంత్రిస్తుంది. అంతేకాక గో గోరుచిక్కుళ్ళు రక్తపోటును అదుపులో ఉంచుతాయి. గోరుచిక్కుడుకాయల ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రెడీ అయింది చూడండి. అది మిక్సీ వేసుకున్నాం కదా, కొబ్బరి, వేయించిన శనగపప్పు, చిన్నులపాయ, జీలకర్ర. ఎమ్మీ ఎమ్మీ టేస్ట్, గుమగుమలాడుతుంది స్మెల్. ఈజీ రెడీ అయిన గోరుచిక్కుడుకాయ. స్థూలకాయాన్ని అరికట్టడంలోనూ గోరుచిక్కు.